తెలుగు వారికి తాజా సమాచారం అందించడానికి తొలి అడుగు వేస్తున్న న్యూస్ వన్ తెలుగు ఛానల్కు స్వాగతం.
చీరాల ప్రభుత్వ వైద్యశాలలో ప్రముఖ రేడియేషన్ ఆంకాలాజిస్ట్ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం. బాపట్ల జిల్లా చీరాల ప్రభుత్వ వైద్యశాలలో ఒంగోలుకు చెందిన ప్రముఖ క్యాన్సర్ వైద్యశాల HCGMNR ఉచిత వైద్య శిబిరంను నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రముఖ రేడియేషన్ ఆంకాలాజిస్ట్ ఆర్వి రఘునందన్ మాట్లాడుతూ, నేను ఈ హాస్పిటల్లో గత 13 సంవత్సరాలుగా రేడియేషన్ ఆంకాలజిస్ట్గా విధుల్లో ఉన్నాను. హాస్పిటల్ ప్రారంభం నుండి ఈ హాస్పిటల్లోనే వైద్య సేవలు అందిస్తున్నాను. మా హాస్పిటల్లో అన్ని రకాల క్యాన్సర్ వ్యాధులకు చికిత్సలు అందిస్తున్నాము. ఆరోగ్యశ్రీ పథకం క్రింద ఉచిత క్యాన్సర్ చికిత్సలు అందిస్తున్నాము. చీరాల పరిసర ప్రాంతాల ప్రజలు అందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నామన్నారు.
అది క్యాన్సర్ లాగా నాకు అనిపించడం లేదు. ఓకే, ఫస్ట్ పళ్ళ చూసుకుని అది రాసుకోకుండా చూసుకోవాలి. అదే నీ సైజ్ పెరుగుతుంది అనుకో, అప్పుడు నువ్వు రావాలి, ట్రీట్మెంట్ చేయాలి. క్యాన్సర్ ఇప్పుడైతే క్యాన్సర్ లాగా లేదు. మామూలు అంతే కాదు కదా, అది మింగేటప్పుడు ఈ అడ్డం పడ్డా అంతే లేదు కదా. ఇప్పుడేమి గుటకేసేప్పుడు నొప్పిగా ఉందా? ఇప్పుడు తాకేటప్పుడు తాకుతూ నొప్పిగా ఉందా లేదా? నొప్పి ఉందా? ఇప్పుడు కడుపుందా?
నాకు కడుపులో బాగా వేడి చేసింది సార్, టాయిలెట్ రాదు. మళ్ళీ పైకి మాత్రం నెలలో.
పేరు డాక్టర్ ఆర్వి రఘునందన్. నేను HCGMNR cancer hospital ఒంగోలులో కన్సల్టెంట్ రేడియేషన్ ఆంకాలజిస్ట్గా ఉన్నాను. నేను ఈ హాస్పిటల్లో నాకు 13 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది. ఈ హాస్పిటల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఈ హాస్పిటల్ నేను రేడియేషన్ ఆంకాలజిస్ట్గా ఉన్నాను. సో మన హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ కింద మనం క్యాన్సర్ సంబంధించిన ప్రతి ట్రీట్మెంట్, సర్జరీస్ కానీ, కీమోథెరపీ కానీ, రేడియేషన్ ట్రీట్మెంట్ కానీ మన ఆరోగ్యశ్రీ, ఉద్యోగశ్రీ, ఎంప్లాయ్మెంట్ స్కీమ్స్, అన్ని ఇన్సూరెన్స్ స్కీమ్స్ ద్వారా మనం చేస్తున్నాము. సో మన హాస్పిటల్లో ఈ కొత్త రకమైన రేడియేషన్ మెషిన్ మేము పెట్టుకున్నాము. దీన్ని లీనియర్ యాక్సిలరేటర్ అంటారు. ఈ మెషిన్ చాలా ఖరీదైన మెషిన్. ఈ మెషిన్ ద్వారా మనం లేటెస్ట్ టెక్నిక్స్, అంటే మనం విదేశాల్లో కానీ పెద్ద పెద్ద పట్టణాల్లో చేసే ప్రతి అడ్వాన్స్డ్ రేడియేషన్ ట్రీట్మెంట్ మనం ఐఎంఆర్టీ, ఐజీఆర్టీ, ర్యాపిడ్ are, VMAT ఇలాంటి టెక్నిక్స్ మనం ఈ లేటెస్ట్ మెషిన్తో మనం ఒంగోలులోనే చేయగలుగుతున్నాము. సో మన ఒంగోలులో ఉండే ఏకైక క్యాన్సర్ హాస్పిటల్, అంటే రేడియేషన్ థెరపీ ఇలాంటి పెద్ద హై ట్రీట్మెంట్ అన్ని చేసే హాస్పిటల్ మన హెచ్సిజిఎంఎన్ఆర్ క్యాన్సర్ హాస్పిటల్. నేను ఇక్కడ చీరాలలో గవర్నమెంట్ ఏరియా హాస్పిటల్లో ప్రతి నెల ఆఖరి నాలుగో శుక్రవారం ఇక్కడ మనం ఇక్కడ వస్తున్నాము. ఇక్కడ వచ్చి పేషెంట్స్, క్యాన్సర్ పేషెంట్స్ ఎవరైనా ఉంటే వాళ్ళు చూడడం కానీ, సలహా ఇవ్వడం కానీ అని మనం ఇక్కడ చేస్తున్నాము. సో ఇక్కడ మనకి క్యాన్సర్ పేషెంట్స్ని స్క్రీనింగ్ చేయడం కానీ, ఇంకా వాళ్ళకి ఏమైనా ఫర్దర్ ట్రీట్మెంట్, ఫర్దర్ ఏమైనా టెస్ట్ చేయడం కానీ మేము ఇక్కడ చేస్తున్నాము. సో పేషెంట్స్ ఇలాంటి సర్వీసెస్ వాడుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.
ఉచితంగా చేస్తున్నారు కదా క్యాన్సర్.
ఏది?
మా News One Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.